అంటే ఎస్ఎస్ఏలో పనిచేస్తున్నటువంటి వివిధ వింగుల వారీగా చాలామంది, అంటే ఇరవై రెండు వేల మంది ఎంప్లాయీస్ అందులో పనిచేస్తున్నారు.
తీయదు, మనకేం తెలుస్తుంది?
కేజీబీవీలో కానీ మరి అనేక వింగులు ఉన్నాయి. అదేవిధంగా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కూడా అనేక వింగులు ఉన్నాయి. అంటే స్కూల్ స్థాయిలో కానీ, కాంప్లెక్స్ స్థాయిలో కానీ, అదేవిధంగా మండల స్థాయిలో కానీ కేజీబీవీలు కూడా ఎస్ఎస్ఏలో అంతర్భాగమై, మేమేమో స్కూల్ ఎడ్యుకేషన్లో అంతర్భాగమై పనిచేస్తున్నాం. కనుక మేము గత పది పదిహేను సంవత్సరాల నుంచి మరి విద్యాశాఖలో మరి ఒక మనిషికి వెన్నుముక ఎలాగా ఉందో మరి విద్యాశాఖ కూడా ప్రభుత్వానికి మరి భవిష్యత్ తరాలను తయారు చేయడానికి ఈ విద్యాశాఖ మనిషికి వెన్నుముకలాగా పనిచేస్తుంది. ఈ వెన్నుముకనే ఈ ప్రభుత్వాలు ఇరిచేస్తున్నాయి. గత ప్రభుత్వం మరి ఇచ్చిన హామీ మేరకు మాకు కాంట్రాక్ట్ విధానంలో ఉన్న వాళ్ళను ఖచ్చితంగా రెగ్యులరైజేషన్ చేస్తామని హామీ ఇచ్చి తుంగలో దొక్కింది. దానికి ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుని హోదాలో ఉన్నటువంటి గౌరవ revanthreddy గారు మరి గౌరవ ముఖ్యమంత్రి అయ్యారు. గతంలో జరిగినటువంటి వరంగల్లో కానీ, అదేవిధంగా నిర్మల్ మీటింగ్లో కానీ, స్వయంగా ఆదిలాబాద్లో మీటింగ్లో కానీ గౌరవ ముఖ్యమంత్రి గారే ఈరోజు మాకు గతంలో ప్రకటించాడు. ఏం ప్రకటించాడంటే ఛాయ్ తాగినంత సేపట్లో ఈ సమస్య పరిష్కరించబడుతుంది అని చెప్పాడు. మేము కొంతమ్మ కోరిక అడగట్లేదు.
బండి పోతుందా?
ఒకటే ఒకటి, మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులరైజేషన్ అన్న చేయాలి.
బండి బయట ఉందా లోపల ఉందా? ఎట్లుంది? అట్లుందా?
ఎందుకంటే ప్రభుత్వం ఏమనుకుంటుందంటే ఇది కేంద్ర ప్రభుత్వ స్కీమ్ అంటుంది, రాష్ట్ర ప్రభుత్వం అడిగితే మాకు సంబంధం లేదంటుంది. కేంద్రం పట్టించుకోక, ఇటు రాష్ట్రం పట్టించుకోక మధ్యలో నలిగిపోతున్న ఉద్యోగస్తులు ఎవరన్నా ఉన్నారంటే ఈ సమగ్ర శిక్ష ఉద్యోగ.
ఇట్లా తిప్పండి, ఇట్లా ఇట్లా.
దయచేసి గౌరవ revanthreddy గారు మీరు తలుచుకుంటే, ఎందుకంటే ప్రభుత్వాన్నే మార్చారు, మేము తలుచుకుంటే ఓట్ల ద్వారా ప్రభుత్వాన్నే మార్చాము. కనుక దయచేసి మీరు మమ్మల్ని ఖచ్చితంగా సమగ్ర శిక్షను విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులరైజేషన్ చేయాలి. ఎందుకంటే స్పష్టంగా మీరు హామీ ఇస్తేనే మేము మా ప్రజా తీర్పు అంటే ఓటు ద్వారా తీర్పిస్తాము. మాకు న్యాయం జరగని పక్షంలో ఖచ్చితంగా మేము కూడా మరి ప్రత్యామ్నాయ మార్గాలను ఎన్నుకోవాల్సిన పరిస్థితి ప్రభుత్వం పైన ఎక్కుపెడుతున్నాము. రాబోయే స్థానిక ఎలక్షన్లలో మా విప్లవం అంటే మా సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత అంటే ఏందో చూపిస్తాము. దయచేసి మేము బేషరతులకు పోవట్లేదు, బెదిరించట్లేదు. కారణం ఏంటంటే మాకు అన్యాయం జరిగినప్పుడు మరి మాకు న్యాయం జరగకపోతే ఖచ్చితంగా చెప్తున్నాము, స్థానిక ఎలక్షన్లో ఒక్కొక్క కుటుంబము రాష్ట్రం మొత్తం ఉన్నారు. రాష్ట్రంలో ఉన్న కుటుంబాలు రిలేషన్షిప్లో ఇరవై ఐదు వేల కుటుంబాలు, ఇరవై రెండు వేల కుటుంబాల మధ్య ఉన్నాం కనుక మా ప్రతాపము ఖచ్చితంగా గవర్నమెంట్ పైన ఉంటుంది. కనుక ఖచ్చితంగా మీరు రెగ్యులరైజ్ చేయాలని ప్రధాన డిమాండ్ తోటి ఈరోజు మేము ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతంగా చేసి ప్రతి ముప్పై మూడు జిల్లాల నుంచి ప్రతి సమగ్ర శిక్ష ఎంప్లాయీ దానిలో పాల్గొన్నాడు. మమ్మల్ని ఈరోజు అరెస్ట్ చేసి అంబర్పేట పోలీస్ స్టేషన్లో బంధించారు. కనుక గౌరవ ముఖ్యమంత్రి గారికి దయచేసి సమగ్ర శిక్ష ఉద్యోగస్తుల పక్షాన మేము తెలియజేస్తున్నాము, సమగ్ర శిక్ష జేఏసీ పక్షాన మేము తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా మా డిమాండ్ ప్రధానమైన డిమాండ్. ఎందుకంటే ప్రొఫెసర్ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సిద్ధాంతకర్త నీళ్లు, నిధులు, నియామకాలని, మరి ఆ నియామకాల్లో భాగంగా మమ్మల్ని కూడా ఎందుకంటే నియామకం చేశారు. Role of reservation, roster point, మరి అన్ని అర్హతలు ఉన్నాయి. రిటన్ టెస్ట్, డిస్ట్రిక్ట్ సెలక్షన్లు, ఏమన్నా నియామక విధానంలో తారతమ్యాలు ఉంటే ఒక కమిటీ వేసి మరి ఆ కమిటీ ఆధ్వర్యంలో చర్యలు తీసుకొని ప్రతి ఒక్క ఎంప్లాయీస్, ఎందుకంటే ప్రతి బిడ్డ సమగ్ర శిక్షలో పనిచేసే వాళ్ళు తెలంగాణ బిడ్డలే కనుక మన బిడ్డలే, మన ప్రాంతం వాళ్ళే, ఎక్కడో వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేయట్లేదు కనుక ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళకు పంజాబ్లో జరిగిన రైతులకు సాయం చేసింది, మరి ఇక్కడ జరుగుతున్నటువంటి ఇంకెవరెవరికో సాయం చేసింది. కానీ తెలంగాణలో చదువుకున్నటువంటి విద్యార్థులు అన్నీ ఉన్నటువంటి ఉద్యోగం చేస్తున్న తెలంగాణ అభివృద్ధి నాందిని పలుకుతున్న విద్యాశాఖను మాత్రము ప్రతి ప్రభుత్వం, గతంలో ఉన్న ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ, మరి ఒకవేళ మీరు మా పట్ల నిర్లక్ష్యం వహించినట్లయితే మీరు కూడా నిర్లక్ష్యం వహిస్తున్నట్టే మేము భావించి రాబోయే స్థానిక ఎలక్షన్లో మా ప్రతాపం ఏందనేది కూడా చూపెట్టడానికి మేము వెనుకడుగేయమని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అంటే దగ్గర పెద్ద అన్నట్టు ఉండాలి. దేనికి వచ్చినావు, ఏం చేస్తున్నావు, ఏం సంగతి అంతే. నువ్వు అంత పొడుగు అని చెప్పేసి ఖచ్చితంగా అంటే రాదు. నువ్వు మాట్లాడిన దాంట్లో ఏమున్నది? నువ్వు కానీ హామీలు ఇచ్చారు, నెరవేర్చలేదు, ఓడిపోయిన వాళ్ళు గతంలో. ఇప్పుడు మేము నివేదిక ఇచ్చినాము, ఆరు నెలలు అయిపోయింది, మూడు నెలలు అయిపోయింది. ఇంత పొడుగు.